హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటంటే ఉలవచారు చికెన్ బిర్యాని, అలాగే ఉలవలతో గుడాలు వేసుకుంటాము. ఈరోజు వచ్చేసి అది ఎలా చేస్తాను అనేది నేను మీకు చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. బిర్యానీ కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చాను. అందులోనికి ఐటమ్స్ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్టు, కారం పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా ఉప్పు వేసి మంచిగా అన్నీ కలిసేదాకా కలుపుకోవాలి. మిర్చి వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, పెరుగు ఒక కప్పు. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇందులో వేయించుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా కలపాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మంచిగా కలిపి దీన్ని ఒక వన్ అవర్ నానబెట్టుకుందాం. ఇవి వచ్చేసి ఉలువలండి. నేను ఉలువలు ఒక కప్పు తీసుకున్నాను. కుక్కర్లో వేసాను, ఆల్రెడీ ఉడకపెట్టేసాను. మంచిగా ఉడికినాయి కూడా చూడండి. ఇగో ఇలా ఉడక మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఉలవ చారు కోసం చింతపండు నానబెట్టుకోవాలి కొంచెం అంతా. ఇప్పుడు మనం ఉడికినాయి కదా ఉలువలు, వీటిని కొంచెం మెత్తగా పిసుక్కోవాలండి. ఇప్పుడు ఈ జాలిలో ఈ గిన్నెలోనికి వడకట్టుకోవాలి చారు అంతా. స్టవ్ ముట్టించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి రెండు వేసి మంచిగా వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి తగినంత. కారం పొడి, జీలకర్ర పొడి. మనము చింతపండు పులుసు మంచిగా పిసికి పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు పులుసు గుజ్జుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఉలవచారు వేసుకోవాలి.
ఇలా మంచిగా దగ్గరికి వచ్చేదాకా చిక్కగా మసలు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకుందాము. ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మనము ఉలవచారులో గుడాలు మిగిలాయి కదండి ఉలవలు, వాటిని పోపు వేసుకుందాము. ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు
ఉంటే కష్టాలు.
వేసుకోవాలి. మిర్చి, ఉల్లిగడ్డ ఒకటేసారి వేస్తున్నాను. కరివేపాకు,
కాసు.
సాల్ట్ వేసుకోవాలి. పసుపు వేయాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్న ఉలవలని ఇందులో వేసుకుందాం. వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. లైట్గా కారం వేస్తున్నా. ఇప్పుడు మనకు ఇటు ఉలవచారు రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ ఉలవలతోని గుడాలు కూడా రెడీ అయ్యాయి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు వచ్చేసి ఉలవచారు చికెన్ బిర్యానీ చేసుకుందాము. మనము ఇప్పుడు చికెన్ బిర్యానీ కోసం ఒకటి మందపాటి గిన్నె తీసుకోవాలండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చికెన్ అంతా ఇందులో వేసుకుందాము. ఇలా పాత్రలో మంచిగా వెడల్పుగా అనుకోవాలండి. ఇప్పుడు మనం ఉడికించిన ఉలవచారు ఈ చికెన్లో ఇలా మీద నుంచి వేసుకోవాలి. మంచిగా నిండుగా వేసుకోవాలండి, మనం కలపకూడదు. ఇలా మీదికెళ్ళి వేసుకోవాలి. బిర్యానీ రైస్ కోసం నేను వాటర్ పెట్టానండి పొయ్యి మీద. దాంట్లో నేను సాల్ట్ వేస్తున్నాను. మసాలా అన్నీ ఇందులో వేస్తున్నాను. అలాగే ఒక సగం నిమ్మకాయ తీసుకున్నాను. వాటర్ మంచిగా మసులుతున్నాయండి. నేను ఇప్పుడు నేను రైస్ వేస్తున్నాను. నార్మల్ రైస్ తీసుకున్నాను, బగారా రైస్ తీసుకోలేదు. ఇంట్లో మనం యూజ్ చేసే రైస్ని తీసుకున్నాను నేను. అన్నము అయిందండి, మ్యాక్సిమము ఉడికింది. ఇప్పుడు మనం దీన్ని అందులో గిన్నెలో వేసుకుందాము.
మనం ఉల్లిగడ్డను గోలించుకున్నాం కదా, ఫస్ట్ వేయించుకున్నాం కదా, దాన్ని వేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర, మళ్ళీ మీద నుంచి రైస్ వేసుకుందాము. రైస్ మీద మళ్ళీ ఒక లేయరు ఉల్లిగడ్డలని కొత్తిమీర వేసుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ మనం దీన్ని ఉడకనిద్దాము. నార్మల్గా పెట్టుకుందాం, స్టవ్ హై వద్దు లో వద్దు, నార్మల్గా పెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఉలవచారు చికెన్ బిర్యానీ రెడీ అయింది. చూడండి, పైన రైస్ మంచిగా పుల్లలు పుల్లలు అయిందండి. ఇప్పుడు ఇలా మనం ఇలా గుచ్చి చూస్తే లోపల వాటర్ అనేది ఏమీ లేదు, అన్నం అయింది, బిర్యానీ రైస్ రెడీ అయింది. ఇప్పుడు మనం ఇంకా వడ్డన చేసుకొని తిందాం. అన్నం చాలా పుల్లలు పుల్లలు అయింది చూడండి, ముక్క కూడా చాలా మంచిగా ఉడికింది, సూపర్ నైస్గా. ఇలా ఒక సైడ్ నుంచి తీసుకోవాలి. ఉల్వలండి గుడాలు ఇవి. ఇప్పుడు మా యశస్విని ఉల్వచారు వేసుకుంటుంది. ఉల్వచారు చికెన్ బిర్యానీలో ఉల్వచారు వేసుకొని తను టేస్ట్ చేసి మనకు చెప్తుంది ఎలా ఉంది అని.
అబ్బా వేడి
చెప్పు.
చాలా చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఆ బృందగాడు తింటున్నాడు.
ఏ, వీటిని ఏమంటారు?
అవి గుడాలు.
గుడాలు. ఉల్వ ఉల్వ గుడాలు చాలా బాగున్నాయి.
సూపర్ ఉందా?
ఈ వీడియో మీకు నచ్చిందైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. బాయ్.